ఆస్ట్రేలియా గడ్డపై టీమిండియా టెస్టు సిరీస్ను గెలవాలంటే కెప్టెన్ విరాట్ కోహ్లీకి జట్టులోని టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ మద్దతుగా నిలబడాలని ఆసీస్ మాజీ దిగ్గజం Adam Gilchrist సూచించారు. నాలుగు టెస్టు మ్యాచ్ల సిరీస్లో భాగంగా భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య అడిలైడ్ వేదికగా డిసెంబర్ ఆరు నుంచి తొలి టెస్టు ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో గిల్క్రిస్ట్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు తరహాలోనే ఆస్ట్రేలియా పిచ్లపై virat kohli చెలరేగే అవకాశం ఉంది. ఇటీవలే అతనితో స్వయంగా నేను మాట్లాడాను. ఆ సమయంలోనే అతని ఆత్మవిశ్వాసం గతంలో కంటే రెట్టింపై ఉండడాన్ని కూడా గమనించాను. ఇక సిడ్నీ టీ ట్వంటీలోనూ virat kohli భారత్ని గెలిపించిన విధానం మనం అందరం చూశామని గిల్క్రిస్ట్ అభిప్రాయపడ్డారు. ఇక ఆస్ట్రేలియాలో టెస్టు సిరీస్ని భారత జట్టు గెలవాలంటే బౌలర్లు కూడా మ్యాచ్ని కాపాడేందుకు ప్రయత్నించాలి. అలాగే కోహ్లీ ఫామ్ చూస్తుంటే ఒకవేళ టెస్టుల్లో అతను విఫలమైతే అది ఆశ్చర్యమే అని గిల్క్రిస్ట్ వెల్లడించారు. కాగా ఆసీస్ గడ్డపై రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆఖరిసారి test series ఆడిన virat kohli ఆడిన నాలుగు టెస్టుల్లో ఎనభై ఆరు పాయింట్ ఐదు సగటుతో ఏకంగా ఆరు వందల తొంభై నాలుగు పరుగులు చేశాడు. ఇందులో నాలుగు సెంచరీలున్నాయి. కానీ ఆ పర్యటనలో టీమిండియా టెస్టు సిరీస్ని గెలవలేకపోయింది. ఇక తాజా పర్యటనలోనూ కోహ్లీ రాణిస్తాడని గిల్క్రిస్ట్ ధీమా వ్యక్తం చేశారు.